యువతలో క్రీడా ఆసక్తిని పెంపొందించి క్రీడా నైపుణ్యాన్ని గుర్తించాలనే ప్రధాన లక్ష్యంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర పోటీలకు శ్రీకారం చుట్టడం జరిగిందని తూర్పు గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. బుధవారం రోజు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ప్రాంగణం నందు నియోజకవర్గ స్థాయి ఆంధ్ర పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో joint collector Tej Bharat, R D O Chaitravarshini, university V C Acharya K Padmaraju, M L A Jakkampudi Raja ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకుని అభినందన తెలియజేశారు.
ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయని రీతిలో ఇవాళ ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారుల యొక్క ప్రతిభని ఈ ప్రపంచానికి చూపించాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఏదైతే కబడ్డీ కానీ, క్రికెట్, అలాగే వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్, ఖోఖో ఈ ఐదు గేమ్స్ని కూడా ప్రోత్సహిస్తూ వీళ్ళ పురుషుల్ని, మహిళల్ని అందరికీ కూడా మీలో ఉన్నటువంటి ఆ ప్రతిభని చూపించేదానికి ఒక అవకాశం ఇవాళ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇది ఒక యజ్ఞంలాగా జరిగింది అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. కింద సచివాలయం స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గం స్థాయి, రేపు జిల్లా, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి, ఇట్లా ఐదు అంచెలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. సహజంగా స్పోర్ట్స్ అనేటువంటివి కేవలం మనలో ఒక స్పిరిట్ని మాత్రమే కాదు, డెఫినెట్గా మానసికంగా కానీ శారీరకంగా కానీ ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. మేము చాలామంది మనం ఏదైనా ఇంటర్నేషనల్ లెవెల్లోనో లేకపోతే నేషనల్ లెవెల్లోనో గేమ్స్ జరుగుతూ ఉన్నప్పుడు మనం గమనిస్తూ ఉంటాం, మన దేశానికి సంబంధించినటువంటి క్రీడాకారుడు గెలవాలని, గెలిస్తే మనమే గెలిచినట్టుగా భావించడం, మనలో ఒక దేశం పట్ల కానీ మన రాష్ట్రం పట్ల కానీ ఒక అభిమానాన్ని, తెలియనటువంటి ఒక గుండెల నిండా అభిమానాన్ని నింపుకునేటటువంటి కార్యక్రమం చేస్తాం. సో డెఫినెట్గా స్పోర్ట్స్ అనేటువంటివి మన రోజువారీ జీవితంలో ఖచ్చితంగా అవసరం. ఇవాళ మారుతూ ఉన్న కాలానికి చాలామంది బిజీ లైఫ్లో టైం అనేది దొరక్క ఎవరు కూడా ఈ క్రీడలకి కాస్త దూరంగానే ఉంటున్నటువంటి విషయం వాస్తవం. బట్ డెఫినెట్గా మన డైలీ లైఫ్లో ఖచ్చితంగా దాన్ని కూడా ఒక పార్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఆర్డీఓ.